నుంచే ఉండేటోళ్ళు. ఈరోజు మన ప్రాంతానికి ఒక అవకాశం వస్తుంది.
ఆదోని పట్టణంలో ఈరోజు బీజేపీ మండల నాయకులు ఉషారాజు మాట్లాడుతూ భారతదేశ అభివృద్ధి నేత నరేంద్ర మోడీ 16వ తారీఖు కర్నూలుకు రావడం జరుగుతుందని అందరూ బీజేపీ నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కర్నూలుకి వెళ్లాలన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మరియు జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరూ రావాలని పిలుపునిచ్చారు.
మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మన రాయలసీమ ప్రాంతమైనటువంటి కర్నూలు పార్లమెంటు పరిధిలో మరి కర్నూలు నగరానికి మన ప్రియతమ నేత, ఈ దేశ అభివృద్ధి ప్రదాత, ఈ దేశంలో పేదరికం లేకున్నట్ల మరి పేదరిక నిర్మూలన ఏకైక లక్ష్యంగా మరి పనిచేస్తున్న వ్యక్తి మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు. వారు మన కర్నూలు నగరానికి విచ్చేస్తున్నారు కాబట్టి ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి బూత్ అధ్యక్షులు, అలాగే మండల కమిటీ సభ్యులు, మరి ఎన్డీఏ కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు గ్రామ స్థాయి నుండి అత్యధికంగా మన ప్రజలందరినీ సమీకరించి మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సభను విజయవంతం చేయాలని, వారి రాకతో మన కర్నూలు పార్లమెంటు పూర్తి స్థాయిలో అభివృద్ధికి నోచుకుంటుందని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి 78 స్వతంత్రంలో ఏ ప్రభుత్వం చేయలేని గొప్ప ఒక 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 నిర్ణయం GST మరి ద్వారా ఈరోజు అన్ని నిత్యావసర వస్తువు ధరలు అధిక శాతంలో ధరలు తగ్గించడం అనేది ఇది భారతీయ జనతా పార్టీ. అందరికీ నమస్కారం. ఈ నెల 16 తారీఖున కర్నూలు నగరానికి భారతదేశ ప్రధాన